అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయవాడలోని ఉండవల్లి గుహల గురించి అయితే తెలుసుకుందాం. సో ఈ ఉండవల్లి గుహలు అనేవి విజయవాడ నుంచి మనకి మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోను, మరియు తాడేపల్లి నుంచి రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోను, గుంటూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నాయి. మనకి విజయవాడ బస్టాండ్ నుంచి మరియు గుంటూరు నుంచి బస్ సౌకర్యం అయితే కలదు. గుహల లోపలికి వెళ్ళడానికైతే మనకి ఎంట్రీ ఫీజు ఇరవై ఐదు రూపాయలు అయితే తీసుకుంటున్నారు. సో వీటికి స్టార్టింగ్లోనే మనకైతే ఈ ఫలకం అయితే ఉంది. ఈ ఉండవల్లి గుహలు అనేవి క్రీస్తు శకం ఆరు నుంచి ఏడు శతాబ్ద కాలంలో నిర్మించబడినట్లుగా చరిత్రలో అయితే రాయబడి ఉంది. సో ఈ గుహలు అనేవి ఏంటి, వాటి యొక్క చరిత్ర ఏంటి, వాటిలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మనకి నాలుగు అంతస్తుల భవనం లాగా చక్కగా కనిపిస్తుంది, అదే ఈ ఉండవల్లి గుహలు. సో దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ నాలుగు అంతస్తుల భవనం అనేది ఒకే ఒక కొండరాయిని తొలిచి చక్కగా నిర్మించినటువంటి ఒక నిర్మాణం. ఇలాంటి గొప్ప నిర్మాణం ఇంతకాలంగా ఎటువంటి ఆదరణకు నోచుకోకపోవడం అనేది కొంత బాధనైతే కలిగించింది. కానీ ఇప్పుడు గవర్నమెంట్లు అయితే కొంతకాలంగా ఇలాంటి చారిత్రక కట్టడాలను అయితే గుర్తించి వాటి మరమ్మతులను చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఉండవల్లి గుహలలో కింది అంతస్తు అయినటువంటి ఈ నిర్మాణాన్ని మనం స్తంభాల మండపము అని పిలుస్తున్నారు. ఇది చూడడానికైతే పూర్తిగా అయినట్లయితే కనిపించలేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రతి స్తంభము కూడా ఒకే కొండని తొలిచి చెక్కబడినటువంటి స్తంభాలు. చూడడానికైతే చాలా అంటే చాలా చక్కగా అనిపించాయి. ఇలా ఒకే రాతిని చెక్కి తయారు చేసినటువంటి ఈ నిర్మాణం చూస్తూ ఉంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక ఇలా కింద అంతస్తులోని స్తంభాల మండపాన్ని అయితే చూసి మెట్లను ఎక్కి వస్తూ ఉంటే ఇనుముని పదమూడవ శతాబ్దంలో తయారు చేయడం మొదలుపెట్టారు కదా, మరి ఆరు ఏడు శతాబ్దాల్లో అసలు ఈ కొండని ఎలా తెరిచారు, దాన్ని తొలచడానికి యూజ్ చేసినటువంటి మెటీరియల్ ఏంటి అని ఆలోచిస్తుండగా నాకు ఇలా కుడి పక్కన గోడ మీద అయితే ఒక విచిత్రమైనటువంటి భాషతో కూడిన పదాలు అయితే కనిపించాయి, అక్షరాలు. అవి అయితే మొత్తానికి ఈ నిర్మాణానికి సంబంధించిన డీటెయిల్స్ అయి ఉండొచ్చు. ఇలాగ మొత్తానికి అయితే మొదటి అంతస్తులోకి అయితే వచ్చేసాను. మొదటి అంతస్తులోకి రాగానే మనకి ఎడం పక్కన చూడగానే అనేకమైనటువంటి శిల్పకళలు కనిపిస్తున్నాయి. మొదటి విగ్రహంగా ఎరా బడుద్దాయి అప్పుడే వచ్చావా అన్నట్టుగా వినాయకుడు అయితే దర్శనమిచ్చాడు. సో ఆ వినాయకుడి విగ్రహంతో పాటు అనేక విగ్రహాలు అయితే దర్శనమిచ్చాయి ఇక్కడ. సో వీటితో పాటు మనకి అక్కడక్కడ తలుపులు అయితే కనిపిస్తున్నాయి. ఆ తలుపులు ఏంటని చూస్తే లోపలైతే మనకి గదులు ఉన్నట్లుగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అవన్నీ కూడా లాకేసి ఉండడం వల్ల చూపించలేకపోతున్నాను.
నిజంగా ఈ గోడల మీద ఉన్నటువంటి విగ్రహాలను చూస్తుంటే అప్పటి శిల్పుల యొక్క హస్తకళ ఎంత గొప్పదో మనకైతే అర్థమవుతూ ఉంది. ఇలాంటి గొప్ప నిర్మాణాలను మనం ఆనందించడమే కాదు, మన భావితరాలకు కూడా మనం ఖచ్చితంగా అందించాలి. ఈ మొదటి అంతస్తులో అయితే ముఖ్యంగా మనకి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ శిల్పకళను చూసిన తర్వాత అయితే ఇవి ముఖ్యంగా గుప్తుల కాలం నాటివని అయితే చరిత్రకారులు చెప్తున్నారు. ఎందుకంటే గుప్తులు పరిపాలనించినటువంటి సంవత్సరం వచ్చేసరికి క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై నుంచి ఆరు వందల ఇరవై మధ్యకాలంలో అయితే వాళ్ళు పరిపాలించినట్లుగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా గుప్తులు అనేవాళ్ళు వైష్ణవ భక్తులుగా అయితే మనకి చరిత్ర పుస్తకాల్లో అయితే రాయబడి ఉంది. రెండో అంతస్తులోకి రాగానే ఎడమ పక్కన చూడగానే అనేక విగ్రహాలు ఒకే కొండని తొలిచి ఇందులో మళ్ళీ విగ్రహాలు తొలిచిన విధానం అయితే చాలా అంటే చాలా చక్కగా ఉంది.
చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ పాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
ఈ రెండవ అంతస్తులో అయితే మనకి ఒకే నల్లరాయిని చెక్కి విశాలమైన భంగిమలో విష్ణు అవతారమైనటువంటి అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే మనకి దర్శనమిస్తుంది. ఈ విగ్రహంతో పాటు మనకి రామాయణ కథలకు సంబంధించినటువంటి కొన్ని విగ్రహాలు మరియు నరసింహస్వామి విగ్రహం కూడా మనకైతే కనిపిస్తాయి. ఇక్కడ లోపలైతే అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహం అనేది ఇరవై ఐదు అడుగుల పొడవుతోటి మరియు ఆరు అడుగుల వెడల్పుతోటి ఆదిశేషుని యొక్క పడగ నీడలో శయనించిన విధానం అనేది చూడడానికి ఎంతో చక్కగా కనిపిస్తుంది. ఈ రాయిని ఆ శిల్పులు చెక్కిన విధానం అయితే చాలా అబ్బురపరుస్తుంది. ఈ పద్మనాభ స్వామి యొక్క ఆలయంలోనే మనకి మునీశ్వరుల విగ్రహాలు, గరుత్మంతుని విగ్రహము మరియు బ్రహ్మదేవుని విగ్రహం కూడా నాభి భాగంలో మనకి దర్శనమిస్తాయి. ఈ విగ్రహాలతో పాటు ఇంకా చాలా విగ్రహాలు అయితే ఈ గోడల పైన చెక్కబడి ఉన్నాయి. ఈ undavalli గుహలు అనేవి చాలా కాలం పాటు రాజుల పరిపాలనలోనే ఉన్నాయి. మూడో అంతస్తులోకి ప్రవేశ మార్గం అయితే మూసివేయబడింది. కానీ మూడో అంతస్తులో ఉన్నటువంటి శిల్పకళను బట్టి మన భారతీయ పురాతత్వ శాస్త్రవేత్తలు ఇవి చాళుక్యుల కాలం నాటి విగ్రహాలుగా అయితే పరిగణించారు. ఈ undavalli గుహలు అనేవి చాలా కాలం రాజుల పరిపాలనలోనే ఉన్నాయి. తర్వాత జైనులు మరియు బౌద్ధ సన్యాసులు అనేవాళ్ళు వీటిని విశ్రాంత గృహాలుగా అయితే మార్చుకున్నారు. ఇలా చూసుకొని దిగి వస్తున్న సమయంలో నాకైతే ఒక సొరంగ మార్గం అయితే కనిపించింది. ఈ సొరంగ మార్గం అనేది అప్పట్లో రాజులు ఈ సొరంగ మార్గం ద్వారా దుర్గమ్మ గుడికి మరియు మంగళగిరిలోని నరసింహస్వామి గుడికి వెళ్ళడానికి ఏర్పరచుకున్నట్లుగా అయితే చరిత్రకారులు చెబుతున్నారు. సో ఇదండి undavalli గుహలు.
మరి ఇంకేంటి ఆలోచిస్తున్నారు? విజయవాడలో ఉండే వాళ్ళందరూ మీ ఫ్యామిలీతో అయితే సరదా ఒకరోజు గడపాలి అనుకుంటే ఈ undavalli గుహలను అయితే సందర్శించండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు చేయడానికి నాకైతే చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thank you, thank you everyone.